హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ఏంటి అంటే, మేము వైజాగ్ వెళ్ళామండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. అక్కడ ఈవినింగ్ టైంలో తీస్తున్నానండి ఈ వీడియో. చుట్టుపక్కల వ్యూ బాగుంది అని తీశాను. అది ఏంటంటే ఈవినింగ్ టైంలో తీశానండి. చూడండి, సన్సెట్ అవుతూ ఉంది. అప్పుడు టైం క్వార్టర్ టు సిక్స్ అలా అవుతుందండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇది టెంపుల్ అండి, శివాలయం టెంపుల్. చాలా దగ్గర మా అన్నయ్య వాళ్ళ ఇంటికి, వాకబుల్ డిస్టెన్స్ అండి. బాగుంటుంది అండి. చుట్టుపక్కల కూడా అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అండి. చూడండి, ఇటువైపు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఇవి చాలా దగ్గరగా ఉన్నట్టు ఉంటుందండి. బాగుంటుంది. అండ్ వీళ్ళ వీళ్ళ అపార్ట్మెంట్కి మొత్తం ఫోర్ సైడ్స్ కూడా, నాలుగు వైపులా కూడా చుట్టూ కొండలు ఉంటాయండి. వ్యూ అనేది చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో చూస్తున్నప్పుడు. వీళ్ళకి సింహాచలం కూడా దగ్గరండి, చాలా దగ్గర వీళ్ళకి. ఓన్లీ ట్వంటీ మినిట్స్ పడుతుంది. చాలా ఫేమస్ టెంపుల్ కదండి అది, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. మేము కూడా వెళ్ళాము, కానీ అక్కడ వీడియో తీయడానికి ఉండదండి, మొబైల్స్ లోపలికి అలో చేయరు. ఇదిగోండి, ఇక్కడ కూడా మొత్తం కొండలండి. ఇక్కడే మనకి మెయిన్ రోడ్ కనిపిస్తుందండి. మా అన్నయ్య వాళ్ళది పెందుర్తి దగ్గరండి హౌస్, అపార్ట్మెంట్. ఇదిగోండి, ఇక్కడ మెయిన్ రోడ్ కనిపిస్తుంది మీకు. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరండి వీళ్ళకి. అక్కడే మా అన్నయ్య వాళ్ళ షాప్ ఉంది. ఆ షాపు ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చూపిస్తానండి. మెయిన్ రోడ్కే ఉంటుందండి షాప్ అనేది. ఇవన్నీ చుట్టుపక్కల అన్నీ మొత్తం అన్ని అపార్ట్మెంట్సేనండి. ఇది మా అన్నయ్య వాళ్ళది కూడా ఉన్నది. ఇప్పుడున్న అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదండి. మొత్తం ఎయిటీన్ ఉంటాయండి, ఎయిటీన్ ఫ్లాట్స్ ఉంటాయి ఒక్కొక్క ఫ్లోర్కి. అలా మీకు ఫైవ్ ఫ్లోర్స్ అండి, ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్కి ఎయిటీన్ ఫ్లాట్స్ ఉంటాయండి. చాలా పెద్దది. రెంట్ కూడా ఇక్కడ తక్కువేనండి, హైదరాబాద్తో పోలిస్తే చాలా చాలా తక్కువ రెంట్. డబల్ బెడ్రూమ్ అండి మా అన్నయ్య వాళ్ళు ఉండేది. రెంట్ కూడా చాలా తక్కువ అండ్ బాగుంటుంది కూడా. అపార్ట్మెంట్ కూడా బాగుంటుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి కింద.
ఇదిగోండి, మొత్తం నాలుగు వైపులా ఎటు చూసినా కొండలు కనిపిస్తూ ఉంటాయండి. ఇదైతే ఇప్పుడు సన్సెట్ అవుతుందండి. ఈవినింగ్ టైం అండి నేను తీస్ వీడియో తీస్తుంది. వ్యూ అనేది చాలా బాగుంది అని చెప్పి తీసానండి. ఇంకా మేము రామనారాయణ టెంపుల్ అటు కూడా వెళ్ళామండి. అక్కడ వీడియో తీసాను, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.